చేరువచ్చిన సంఘానికి, నా తోటి సేవకులకు ప్రభునామములో హృదయపూర్వక వందనాలు. ప్రాముఖ్యంగా యవనస్తులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రయాసాలను ఓర్చి మరి మీ అందరూ మరి ఆలోచన, దేవుడు మంచి ఆలోచన ఇచ్చి ఈ కార్యక్రమం జరిపించాలన్న ఉద్దేశంతో మీరు సంకల్పించినప్పుడు దేవుడు సఫలపరిచి ఈ రీతిగా దేవుడు మీ ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాల్చడానికి దేవుడు కృప చూపెట్టిన విధానం బట్టి దేవునికి ఘనత మహిమ ప్రభావాలు యుగ యుగములు కలుగును గాక. ప్రత్యేకంగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలు, ఒక మంచి మాట మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎప్పుడు చూస్తూ ఉంటా. ఆయన యొక్క పుట్టుకనే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు అంటాడు. ఆశ్చర్యకరుడు, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని మాట్లాడుతుంటాం. ఎందుకు ఆశ్చర్యకరుడు అంటే ఆయన ఎన్నో విషయాల్లో మనం ఆశ్చర్యంగానే కనిపిస్తుంటుంది. తన తల్లి గర్భం ధరించినా అది ఆశ్చర్యంగానే ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో పరిశుద్ధాత్మ కమ్ముకున్నప్పుడు గర్భం ధరించింది. ఆయనకు స్థలం లేని సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ప్రసవించిన తర్వాత ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టెలోకి పరుండబెట్టడం మనం చూస్తూ ఉంటాం. ఇదంతా కూడా ఒక ఆర్భాటంగానే కనిపించినా, అంటే మనం ఆర్భాటించినా కానీ ఆయనకు అడుగడుగున అవమానమే దక్కింది. కానీ అది చూస్తూ నిజంగా దేవుడు అంటే ఆయన సహించినట్టుగా మనకు అనిపించదు పిల్లలు. పరమందున తండ్రి అందుకనే పరలోక సైన్య సమూహాన్ని వెంటనే భూమి మీదకి పంపించేసినట్టు. మనం కోటాను కోట్ల సైన్యం అని మాట్లాడుకుంటాం కదా పిల్లలు, ఆ సైన్యం అంతా కూడా భూమి మీద ఒకేసారి ప్రత్యక్షం అయిపోయిందంట. అది ఆశ్చర్యమే అనిపిస్తుంది. ఆయన ఎదిగే టైంలో పెరుగుతున్నాడు అనే సందర్భంలో ఒక 2-3 సంవత్సరాల లోపే ఆ పరిసర ప్రాంతాలంతా కూడా, యూదయ బెత్లెహేము పరిసర ప్రాంతాలంతా కూడా ఆ రాజు పసిపిల్లల్ని సంహరించడం మనం చూస్తూ ఉంటాం. ప్రతిదీ కూడా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. ఆయన జనన మరణ పునరుత్థానాలు అన్నీ కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆయన ఆశ్చర్యకరుడు అంటే నిజంగా ఎందులో ఆశ్చర్యకరుడు అంటే ఇంకొక మాట కూడా నాకు అనిపించింది అంటే యోబు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం ఒక మంచి మాట. పాప సహితుల్లో నుంచి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు, అయినా ఇది సాధ్యము కానిది అని మాట్లాడతారు పిల్లలు. అందుకనే పిల్లరా, పుట్టుక చాలా మటుకు ఏంటంటే ఒక పాపం ఉంది, పుట్టుకలో పాపం ఉంది అనుకుంటారు. పుట్టుక పాపం అయితే చిన్న పిల్లల్ని నా యొద్దకు నడిపించండి, నా దగ్గరికి రానివ్వండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని దేవుడు పలికేవాడు కూడా కాదు పిల్లరా. బహుశా కలయికలో పాపం ఉండొచ్చు, మన ఆలోచనలో పాపం ఉండొచ్చు. అంతేకాదు పిల్లరా, తప్పు చేస్తే అది పాపం అయి ఉండొచ్చు. కానీ ఆయన కలిగించేది, ఆయన నరులను యథార్థవంతులుగా పుట్టించెను అంటాడు పిల్లలు. అంటే పుట్టుక అనేది యథార్థవంతులుగా పుట్టిస్తున్నాడు, ఏ కల్మషం లేకుండానే పుట్టిస్తున్నాడు. కానీ వారు ఎదిగిన తర్వాత వివిధ తంత్రములు కల్పించుకొని దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడు. అందుకని పాప సహితుల్లో నుంచి పాప రహితులు అంటే ఒకవేళ మీరు అనుకుంటే ఇదంతా కూడా పాపంతో కూడుకుందని అనుకుంటే, ఈ పాప సహితమైన నుండి పాప రహితుడు, ఆ పాపాలనే తీసేవాడు రావాలంటే అది అసాధ్యమే కదా. ఎలా జరుగుతుందంటే అందుకనే కలయిక లేకుండానే పరిశుద్ధాత్మ పూర్ణుడుగా నిజంగా మరియమ్మను పరిశుద్ధాత్మ పూనుకున్నప్పుడు అది ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకమునుపు అనే ఒక ప్రస్తావన తీసుకొస్తూ ఉంటాడు. అది కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. పాప సైతుల్లో నుంచి పాప రైతుడు పుట్టుకొచ్చినాడు అని ఎలా వచ్చిన యుక్త కాలంలో మన కొరకు తన ప్రాణాలను పెట్టినంటాడు పిల్లలు. యవన కాలంలో మరియమ్మ యోసేపులు ఉన్నారు. ఆ నింద నేను ప్రతిసారి అది చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉంటాను. బైబిల్ గ్రంథంలో ఎక్కువగా ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారంటే మనకు కొన్ని పాత నిబంధన గ్రంథంలోకి వెళ్తే ఒక వ్యక్తి కనబడుతుంటాడు. తన భార్యను ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి ఎవరు? ఎవరు కనబడతారండి? పాత నిబంధన గ్రంథంలో తన భార్యను ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి కనబడతారు. ఎవరు కనబడతారు? అబ్రాహాం కనబడ్డాడు మీకు. ఇంకెవరు కనబడతారు? యాకోబు గురించి మనం గొప్పగా మాట్లాడుకుంటాం. ఎన్నేళ్ళు కొలువు చేశాడంటే ఇంచుమించు 14 ఏళ్ళు కొలువు చేశాడు. ఎవరి కొరకు? ప్రేమించిన అమ్మాయి కొరకు 14 ఏళ్ళు దాసత్వం చేశాడు పిల్లలు. 7 ఏళ్ళు కొలువు చేశాడు, తన మామ మోసం చేశాడు. అయ్యా ఇలా చేసావంటే పెద్దదానికి పెళ్లి చేయకుండా చిన్నదానికి పెళ్లి చేయం కాబట్టి మరేడికి 7 సంవత్సరాలు కొలువు చేస్తాడు. అలా 14 ఏళ్ళు ప్రేమించిన విధానాన్ని యాకోబులో మనం చూస్తూ ఉంటాం. అదే గొప్ప అనుకుంటాం. కానీ నిజంగా చెప్పాలంటే పిల్లల, యవన కాలంలో వివాహం కొరకు సిద్ధపడిన యోసేపు తన భార్య నేను కలవక ముందే తన గర్భిణి అనే విషయము తన చెవిన పడగానే ఆ నింద మోస్తున్న మరియమ్మకు బాధగానే ఉంది. కానీ దూత మాట్లాడింది కాబట్టి అది సంతోషంగా ధన్యురాలనని స్వీకరించేసింది. కానీ యోసేపు ఎలా ఉండాలంటే, అయ్యా నేను వివాహం మాత్రం చేసుకున్నాను, కానీ ఆ నింద నాకు ఎలా వచ్చింది, నేను రహస్యంగానే విడనాడాలనుకున్నాడు. అదే భాగంలో నేటి తరంలో ఉన్న మనల్ని కనుక మనం పెట్టుకుంటే పిల్లరా, ఈ రోజుల్లో ఎవరు కూడా తన కుటుంబాన్ని జీవనాన్ని కొనసాగించలేరు. ఈ రోజు కాకపోయినా రేపైనా కానీ తన భార్యను విడనాడడానికి సంసిద్ధమవుతారు. కానీ యోసేపు పిల్లరా నిజంగా భార్యను ప్రేమించాడు పిల్లరా, అత్తుకున్నాడు. తను యేసుక్రీస్తుని కనే వరకు కూడా ఆమెను ఎరగకున్నాడు. ఏ సహకారం అందించాలనుకున్నా కానీ లోకం వెలివేసినా, తనకు స్థానం ఇవ్వకపోయినా, తన ఇంటిలోకి చేర్చుకోకపోయినా, నిందలేసినా, ఎన్నేసినా భార్యను మాత్రం భర్త విడనాడలేడు పిల్లలు. నిజమైన ప్రేమకు నిదర్శనం యోసేపు గారు పిల్లలు. ఇక చరిత్ర పుటలకు వెతికితే ఇలాంటి ప్రేమ తర్వాత ప్రభులోనే కనిపిస్తూ ఉంటుంది. మనం ఆయనను ప్రేమించకపోయినా, మనల్ని మనం దూషించినా, మనం ఎన్ని చేసినా, మనం వద్దనుకున్నా మనం ఆయన దగ్గరికి వెళ్ళలేదు పిల్లలు. ఆయనే మన దగ్గరికి వచ్చేసారు పిల్లలు. లోకంలో కరువు కాటకాల్లో ఉన్నప్పుడు పిల్లలు ఆహార పొట్లాలు మీదేస్తారు. మన మధ్యలో వైజాగ్లో కానీ మధ్య విజయవాడలో కూడా ఫ్లడ్ వచ్చినప్పుడు చూసాం కదా పిల్లలు, చాలా మటుకు ఇబ్బంది అయింది. అందరికీ అందలేదు ఆహార పొట్లాలు. కొంతమందికి వచ్చిన వాళ్ళు ఏంటంటే పిల్లల దాన్ని దొరికాయి కదా అని అందరి మీద పడి దాంట్లో కూడా తొక్కిసలాట జరిగింది.
అది అందుతుందో లేదని అందరూ ఆశతో ఉన్నారు. కొన్నే వచ్చేసాయి. కానీ ఒకవేళ నా దగ్గరికి మీరు వస్తారో రారో, నీతిగా బ్రతికితే వస్తారో రారో అని ఆయన సాక్షాత్తు పరమందును విడిచిపెట్టుకొని ఈ లోకంలోకి వచ్చేసారు పిల్లలు. యుక్త కాలంలో మనం యవనస్తులుగా మాట్లాడుకుంటాం కదా, యవనస్తుల క్రిస్మస్ అంటాం కదా. ప్రేమించే విషయంలో, తన భార్యను ప్రేమించే విషయంలో యోసేపును చూసి నేర్చుకోవాలి. తన భర్తను ప్రేమించే విషయంలో మరియమ్మను చూసి నేర్చుకోవాలి. ఆ నింద వచ్చినా నా భార్య ఏమనుకుంటున్నా అంటే నా భర్త ఏమనుకుంటున్నాడు అని ఎంత రగిలిపోయినా యథార్థంగా తనతో సంసార జీవితాన్ని కొనసాగించింది ప్రభును కనిన తర్వాత. అందుకని వారికి పిల్లలు కూడా ఉన్నారు పిల్లలు. వీరిద్దరూ అలా ఉంటుంటే సమాజం వెలివేసినా కానీ చివరి మట్టుకు తన భార్యను విడిచినట్టుగా యోసేపు జీవితంలో కనిపించింది పిల్లలు. ఆ శిలువ మరణంలో ఆయన కనిపించడం ఆపాటికి కాలం చేశాడని కొంతమంది చెప్తూ ఉంటారు చరిత్రకారులు. ఆయనకనే అక్కడ కనిపించిన అంత మాత్రాన ఆయన విడిచిపెట్టేశాడు తన భర్తను అని, భార్యను విడిచిపెట్టేశాడని భర్తను తప్పుగా చూసింది ప్రపంచం. కాదు పిల్లలు, అలా విడిచిపెట్టేవాడే కనుక అయి ఉంటే ఆమె ఎప్పుడైతే గర్భిణీ ఉందో అప్పుడే విడిచిపెట్టాలి. కానీ ఆయన చూసి ఒక పాఠమే నేర్చుకోవచ్చు పిల్లలు. ప్రేమిస్తే భార్యను చిన్న తప్పు చేస్తే విడాకులు ఇచ్చే సమాజంలో మనం బ్రతుకుతున్నాం. పక్కన వాళ్ళతో మాట్లాడితే ఫోన్ కాల్ చాట్ చూసినా విడిపించే లోకంలో మనం బ్రతుకుతున్నాం. అది కాదు పిల్లలు, నిజమైన ప్రేమ. ఒక స్త్రీని ప్రేమిస్తే ఇలాంటి యాకోబును 10 మంది కలిసిన యోసేపును మించిపోలేరు. అలాంటి యోసేపును కళ్ళ ముందు ఉంటుంది. వారి కుటుంబం నుంచి వచ్చిన ప్రభువు ప్రపంచమంతా అతను వ్యతిరేకించినా కానీ మనందరి కొరకు తన ప్రాణం పెట్టడానికి ఈ లోకంలోకి వచ్చేసాడు పిల్లలు. ఆహార పొట్లాలు అందుతున్నాయో లేవో తెలియదు కానీ అందరికీ ప్రేమను పంచించాలనుకున్నాడు పిల్లలు. యుక్త కాలంలో తనను తాను సమర్పించుకునే రీతిగా ఎదిగాడంటే పిల్లలు ఎంతగా ప్రేమించి ఉండాలి మనల్ని. ఆయన గుణగణాల్ని ప్రతి క్రిస్మస్ మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన పుట్టుక ఆశ్చర్యం అన్నాం కదా పిల్లలు. ఆ పాప సహితమైన దాని నుంచి పాప రహితుడు వచ్చేసాడు. ఎందుకంటే ఆ పశ్చాత్తాపాన్ని తన రక్తం ద్వారా అనేకులు విముక్తులు చేయాలని ఇది తెలిసే వచ్చాడు పిల్లలు, తెలిసే వచ్చాడు. కాలము సంపూర్ణమైంది అన్నాడు. ఏ కాలం సంపూర్ణమైంది? ప్రవక్తల ప్రవచనాలు ఇవన్నీ కూడా సంపూర్ణమైనప్పుడు ఆయన వచ్చేసాడు పిల్లలు. మనందరి కొరకు వచ్చేసాడు పిల్లలు. ప్రేమిస్తున్నాడు ఆయన. లోకం ఎంతో ప్రేమించాను కదా, నువ్వెంతగా ప్రేమిస్తున్నావు అనే విషయాన్ని మరొకసారి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. అమితంగా ప్రేమిద్దాం పిల్లలు. ఏదో సంబరంలో కాదు, ప్రభుని ప్రేమించడంలో భక్తిగా బ్రతికే విషయంలో కూడా అయ్యా నిజంగా వీరండి సావాసాన్ని విడిచిపెట్టారు. ప్రభుని ప్రేమించే విషయంలో వీరండి అని మన గురించి గొప్పగా చెప్పాలి. అంటే యథార్థంగా బ్రతుకుతారండి, తప్పు చేయరండి, పాపం చేయరండి, ఏ రోజు ఈయన నోటి నుంచి కాని మాట పలకరండి, ప్రభువును నమ్ముకున్న బిడ్డలంటే వీరండి అని ఉండాలి. యోసేపు మళ్ళీ నింద వేయడానికి ఇష్టపడలేదు, మళ్ళీ విడనాడడానికి ఇష్టపడలేదు మరియమ్మను. ప్రభు కూడా పిల్లలు ప్రాణం పెట్టడానికి వచ్చాడు కాబట్టి ప్రాణం పెట్టే విషయంలో యథార్థంగానే బ్రతికేశాడు. అది అనీతిమంతుడైనా నీతిమంతుడైనా అందరి కొరకు తన ప్రాణాన్ని సమర్పించేశాడు. ఆయన అందరికీ ప్రభు. ఆయన కలిగిన జీవితాలు వెలుగుమయమైతే పిల్లలు. క్రిస్మస్ దినంలో ఆయన స్వీకరిద్దాం, మనస్ఫూర్తిగా ఆయన భక్తిగా కొలుద్దాం పిల్లలు. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.